దక్షిణంలో సేవ చేసే భాగ్యాన్ని మరోసారి కల్పించాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఓటర్లను అభ్యర్థించారు. ముందుగా ఆంజనేయ స్వామిని దర్శించుకుని ఆలయంలో పూజలు చేశారు. అనంతరం ముప్పై ఆరో వార్డు కార్పొరేటర్ మాసిపోగు మేరీ జోన్స్ సాలిపేట నుండి దక్షిణ వైసీపీ పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవాత్సవ్తో కలిసి రెండవ రోజు ప్రచారాన్ని ప్రారంభించారు. జనసందోహ నీరాజనాలు, మహిళల హారతలిస్తూ వాసుపల్లికే మా ఓటు అంటూ తమకు ఎంతో సేవలందించారని కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఆరో వార్డులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, జగనన్న సంక్షేమ పథకాలు తొంభై శాతం ఇంటికి చేరాయన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చేసిన మంచి పనులు నేడు తమకు బ్రహ్మరథం పడుతున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బూటకపు హామీలు నమ్మొద్దని పిలుపునిచ్చారు.
టెంట్ వేసుకొని టెంట్ల కింద నిలబడి కూర్చొని ఉదయం నుంచి తొమ్మిది నుంచి రెండు అయిన వరకు ప్రజల సమస్యలే తన సమస్యలుగా, ప్రజలు ఆపదలు ఉంటే వారి ఆపదలు తను భావిస్తూ ఎవరి ఆపదలు ఉన్నా సరే సొంత నిధులు దాదాపు ఎలక్షన్ ముందు వస్తారు. ఇవాళ సంక్రాంతి పండుగ వచ్చినట్టు ఇప్పుడు వస్తున్నారు కలబులు కబుర్లు చెప్పేదానికి. కానీ ప్రజలకు తెలుసు ఆల్రెడీ నిన్న జరిగింది. ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళాలి, మనం వెళ్ళాలి, ప్రజలు ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళాలి. కానీ మా ప్రజాప్రతినిధి అయినటువంటి శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఆయన మా మధ్యకు వచ్చి ప్రతి వారం ప్రజా దర్బార్ అనే
సంక్షేమ పథకాలు పూర్తిగా ప్రజలకు అందించారో అన్నీ కూడా ఈరోజు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయన్నమాట. సో వారందరూ కూడా ఈరోజు మా జగ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసేలాగా ప్రేరేపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా రోడ్స్ వేయడంలో కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ వేయడంలో కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టము ఎప్పుడు కూడా నిరంతర వాటర్ సప్లై ఉండేందుకు తనంత ఎప్పుడు కూడా కృషి చేస్తానే ఉన్నారన్నమాట.